Like, share, my channel, subscribe.
My channel subscribe.
Bye అందరికి, బాయ్.
Bye bye.
నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు, వద్దు అన్నయ్య, నేను పోతాను అన్నయ్య.
ఇప్పుడు మీకు ఏం పద్యాలు వస్తాయి, ఏంది?
శాంతి శాంతి సార్.
ఆ?
ఎనిమిది పద్యాలు వస్తాయి.
ఎన్ని పద్యాలు వస్తాయి? ఎన్నో క్లాసు నువ్వు?
ఫిఫ్త్.
ఫిఫ్తా? నువ్వు?
మేమిద్దరం ఫిఫ్త్, Third, first.
రెండు పాటలు ఒకరు.
Third, ఫస్ట్.
ఒకటి. ఒకటి.
వామ్మో, ఎటు పోతుందిరా సమాజం?
ఇక ఒకటంట, ఒకటి కాదు, ఫస్ట్ అని చెప్పాలి. ఎవరికైనా తెలుగులో చెప్పొద్దు, ఇంగ్లీష్ చెప్పాలి. ఫస్ట్ క్లాస్ అని చెప్పాలి. ఏమని చెప్పాలి? First class, I'm first class అని చెప్పు.
I'm first class.
అది ఆ, నువ్వు?
I am fifth class.
I am fifth class.
I am third class.
వా, క్యా బాత్ హై. ఇప్పుడు ఏం నేర్చుకున్నారు మీ స్కూల్లో? ఏం పద్యాలు వచ్చు మీకు?
పద్యాలు, పద్యాలు, చదువులు, చదువులు.
ఆ?
మాకు పండుగ పండుగ రోజు ఆటలు పెడతారు. పండుగ రోజు అన్నీ చేపిస్తారు.
ఏం చే- సరే, మీరు మీ- మీరు ఏం పద్యాలు వస్తాయా? అయ్యో, పట్టుకో.
నేను పట్టుకుంటా.
ఇక్కడ చాలా అన్యాయం జరుగుతుంది ఇక్కడ.
పట్టుకుంటా.
నేను నేను
ఏ కాదు, నా పేరు మంగళి గాయత్రి.
మా ఊరు కొంతన్పల్లి.
మా మండలం శివంపేట్.
మా జిల్లా మెదక్.
నవ్వొద్దురా, మంచిగా చెప్పురా. ఆ, మీరు ఏం ఏం నేర్చుకురు?
మా పాఠశాల పేరు ఎంపీపీఎస్ కొంతన్పల్లి.
ఆ, ఏ- ఏ- మీరు ఏం నేర్చుకురు స్కూల్లో మరి?
పద్యాలు, చదువులు మంచిగా నేర్చుకున్నాం.
ఏం పా- చెప్పండి ఒకసారి.
శాంతి, సహనం.
సత్య.
మా Telugu teacher name is Sapna.
Sapna.
My English teacher name is Sridevi. మా my మా my head master name is Jodhalingam.
ఆహా, ఓకే.
గ్రామం తూప్రాన్ కొంపల్లి.
ఆ,
గ్రామం తూ
హైదరాబాద్.
హైదరాబాద్.
మేడం వాళ్ళు ఇంగ్లీష్ మేడంది.
ఇంగ్లీష్ మేము కొంపల్లి.
ఆహా, ఓకే.
తెలుగు మేడం.
మీరు ఏం పద్యం చెప్పాలనుకుంటారు మరి?
శాంతి చైతన్య.
ఆ?
తెలంగాణ వైభవం మన జెండా.
ఉమ్, అవునా? ఆ, దాని మరి మంచిగా నిమ్మలంగా మంచిగా చెప్పాలి, అరవద్దు, నవ్వొద్దు. ఆ? చెప్పు, మంచిగా నిమ్మలంగా చెప్పారు.
శాంతి, సహనం, సత్యరూపం, శౌర్యకాంతితో వెలిగిన దీపం, నమామి భారత పతాకమా, స్వామి త్రివర్ణ కేతనమ, పవిత్రి పవిత్ర భారత ధరాతము, పరాయి పాలన మంతమునొచ్చి పంజర విముక్తి కగముల అంబరమెగిసిన సహస్రలో ముందు నడిచిన పతాకము, స్వాతంత్రం మా జన్మ హక్కు, గర్జించిన
పంజన్య రావమ ముక్షంతగాజాల్.
తలెత్తించిన ఆయుధమా, సమరవాణిలో సోదరందరికి అండగా నిలిచిన ఆయుధమా.
ఇప్పుడు తెలంగాణ వైభోగం దాని.